పోలి స్వర్గం కథ. ఈరోజు నేను మీకు పోలి పాడ్యమి రోజున మనము చదివే పోలి స్వర్గం గురించి, దానికి ముందు చేయాల్సిన పద్ధతి గురించి నాకు తెలిసినది, నేను ఫాలో అయ్యేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనందరికీ తెలుసు కదా, పోలి పాడ్యమి అంటే కార్తీక మాసంలో అమావాస్య తర్వాత రోజు వచ్చే మార్గశిర మాస పాడ్యమి అని. మనందరం కార్తీక మాసం ముప్పై రోజులు తెల్లవారుజామున లేచి దీపారాధన చేసుకుంటాం కదా. మరి ఆ కార్తీక మాస వ్రత ఫలము పూర్తిగా మనకు దక్కాలంటే మార్గశిర మాస పాడ్యమి రోజున పోలి స్వర్గం కథ చదివిన తర్వాతనే మనకు దక్కుతుంది అని పెద్దలు చెప్తారు. ఈ రోజున పూజని తెల్లవారుజామున లోపు చేసుకుంటే మంచిదని అంటారు. అంటే నాలుగు గంటల నుండి చుక్కలు వెళ్ళేలోపు, అంటే నక్షత్రాలు వెళ్ళిపోయేలోపు అన్నమాట. మరి ఈరోజు ముప్పై ఒకటి లేక ముప్పై మూడు లేక ముప్పై ఐదు ఒత్తులు అరటి దప్పల్లో వెలిగించి నదుల్లో వదులుతారు. అరటి దప్పలు లేని వారు కొబ్బరి చిప్పలను శుభ్రం చేసి బయటి వైపు పసుపు రాసి కుంకుమతో అలంకరించుకోవచ్చు. మరి ముప్పై ఒకటి, ముప్పై మూడు, ముప్పై ఐదు ఒత్తుల తేడా ఏంటంటే, ముప్పై ఒకటి ఒత్తులు అంటే కనుక కార్తీక మాసం ముప్పై రోజులు ప్లస్ మార్గశిర మాస పాడ్యమి రోజు, సో మొత్తము ముప్పై ఒక్క రోజులు అన్నమాట, అంతే కదా. మరి ముప్పై మూడు ఒత్తులు అంటే ముప్పై ఒక్క ఒత్తులు ప్లస్ ఒకటి గంగాదేవికి, ఇంకొకటి గణపతికి అని అంటారు. మరి ముప్పై ఐదు ఒత్తులు అంటే ముప్పై ఒక్క ఒత్తులు ప్లస్ రెండు గంగాదేవికి, ఇంకొక రెండు గణపతికి అని ఇలా రకరకాలుగా వెలిగిస్తారు. మేమైతే చిన్నప్పటి నుండి ముప్పై మూడు ఒత్తులే వెలిగించేవాళ్ళం కాబట్టి అదే ఫాలో అయిపోతున్నాము. మరి మనందరికీ నదులు అందుబాటులో ఉండకపోవచ్చు కదా. సో సిచ్యుయేషన్స్కి అనుగుణంగా ఇప్పుడు చిన్న చిన్న టబ్స్లో కానీ, బేసిన్లో కానీ, పెద్ద పెద్ద పళ్ళాల్లో కానీ వదులుకోవచ్చు. మరి తెల్లవారుజామున లేచి అన్ని పనులు చేసుకోవాలంటే అంత హడావిడైపోతుంది కదా. అందుకని మనం ముందు రోజే అన్నింటినీ సిద్ధం చేసుకుంటే తెల్లవారుజామున మనకి టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. మరి అరటి దప్పలను ఏ బేసిన్లో కానీ లేదా పళ్ళెంలో వదులుతామో దానిలో పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేసుకుని రెడీగా ఉంచుకోవాలి. అలాగే అరటి దప్పలకు కూడా పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించుకోవాలి. మరి నైవేద్యం పెట్టడానికి చలిమిడి, వడపప్పు కూడా సిద్ధం చేసుకోవాలి. మరి పూజ ఎక్కడ చేసుకోవాలి అంటే తులసి అమ్మవారి దగ్గర కానీ ఉసిరి మొక్క వద్ద కానీ ఈ పూజ చేసుకుంటే మంచిదని అంటారు. మరి ఏం చదువుకోవచ్చు? శ్రీ దామోదర అష్టకం కానీ, శివాష్టోత్తరం కానీ, తులసి అష్టోత్తరం కానీ చదువుకోవచ్చు.
అంటే కొంతమంది ఏం చేస్తారంటే ముప్పై మూడు ఒత్తుల్ని ఒక అరటి దప్పుల్లో పెట్టుకుని మళ్ళీ ఫ్యామిలీ కోసం అని చెప్పని కొంతమంది రెండు ఐదు అలా ఒత్తులు కూడా పెట్టుకుని వెలిగిస్తారు. మాకైతే చిన్నప్పటి నుంచి ముప్పై మూడు ఒత్తులే అలవాటు ఉంది కాబట్టి జస్ట్ నేను ముప్పై మూడు ఒత్తులే వెలిగించుకుని అరటి దప్పులు వెలిగించుకుని నేను నీళ్ళలో వదిలేస్తాను, అంతే. నేను అదే ఫాలో అవుతాను. సో ఇలా ఒత్తుల్ని అగరొత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకోవాలి. మనం ఇలా ఒత్తులు వెలిగించుకున్నాం కదా, దానికి అరటి దప్పుల్లోనే చలిమిడి వడపప్పు నైవేద్యం పెట్టాలి. అలా నైవేద్యం పెడుతూ పోలి తల్లి చలిమిడి వడపప్పు తీసుకుని మమ్మల్ని చల్లగా చూడు తల్లి అని వేడుకోవాలి. అలాగే పసుపు కుంకుమల్ని తీసుకుని మాకు సౌభాగ్యాన్ని ప్రసాదించు తల్లి అని కూడా వేడుకోవాలి. ఇప్పుడు దప్పలను నీళ్ళలో వదిలి పోలి తల్లిని వైకుంఠానికి రెండు చేతులతో సాగనంపాలి. ఇప్పటి వరకు మనము పోలి స్వర్గం కథ చదివే ముందు చేయాల్సిన పద్ధతి గురించి తెలుసుకున్నాం కదా. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు కదా. సో మీరు ఎలా చేస్తారు, ఏమైనా డిఫరెన్స్ ఉందా అని కామెంట్స్లో చెప్పండి. సో దానివల్ల ఏంటంటే అందరికీ ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని నేను ఫీల్ అవుతున్నాను. ఒకవేళ కనుక కార్తీక పౌర్ణమి రోజున కానీ, ఏకాదశి రోజున కానీ, సోమవారాల్లో కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించలేకపోయి ఉంటే ఈ రోజున తప్పకుండా వెలిగించుకోవచ్చు, అందులో తప్పేం లేదు. ఇంతవరకు నేను మీకు కథ చదివే ముందు చేయాల్సిన పద్ధతి గురించి చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులు దొర్లి ఉంటే కనుక పెద్దలు నన్ను మనస్ఫూర్తిగా క్షమించాలని కోరుకుంటున్నాను. కథలోకి వెళ్లే ముందు అక్షంతులు చేతిలో తీసుకుని పోలి స్వర్గం కథను చదువుకోవాలి. కథ మొత్తం చదువుకున్న తర్వాత కొన్ని అక్షంతులను అరటి దుప్పలను వదిలిన నీళ్ళలో వేసి మరికొన్నింటిని మన తలపైన వేసుకోవాలి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా పోలి స్వర్గం కథను చదువుకుందాం. పోలి స్వర్గం కథ. కార్తీక మాసం చివరికి రాగానే గుర్తుకు వచ్చే కథ పోలి స్వర్గం. ఇంతకీ ఎవరి పోలి, ఆమె వెనుక ఉన్న కథ ఏమిటి, దాన్ని తలుచుకుంటూ సాగే ఆచారం ఏమిటి అంటే ఆసక్తికరమైన జవాబులే వినిపిస్తాయి. పోలి స్వర్గం అచ్చంగా తెలుగువారి కథ. కార్తీక మాసంలో దీపం ప్రాధాన్యతనే కాదు, ఆ ఆచారాన్ని నిష్కల్మషంగా పాటించాల్సిన అవసరాన్ని సూచించే గాథ. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారట.
వారందరిలోకి చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచే పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి కంటగింపుగా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి నమ్మకం. ఆచారాలను పాటించే హక్కు ఆమెకే ఉందన్నది ఆమె అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని కాదని మిగతా కోడలను తీసుకుని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకుని వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందో అన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేవారు అత్తగారు. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసే ప్రయత్నాలు సాగనే లేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి కాసింత పత్తిని తీసుకుని దానితో ఒత్తిని చేసేది పోలి. దానికి కవ్వానికి ఉన్న వెన్నను రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపము కూడా ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులను చకచకా ముగించేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవదూతలకు ముచ్చట వేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి హతాశులయ్యారు. ఎలాగైనా ఆమెతో పాటుగా తాము కూడా స్వర్గానికి వెళ్లాలనుకునే ఆత్రంలో పోలి కాళ్ళను పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేటంత నిష్కల్మషమైన మనసు ఉందని చెబుతూ వారిని కిందకు దించేశారు. ఈ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలంతా పోలిని తలుచుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి దొప్పలలో ఒత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. ఇలా వదిలిన అరటి దీపాలను చూసుకుంటూ పోలిని తలుచుకుంటారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించలేకపోయినా కూడా ఈ రోజున ముప్పై ఒత్తులను వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని చెబుతారు. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు దీపాన్ని కానీ స్వయం పాకాన్ని కానీ దానం చేస్తూ ఉంటారు. తెలుగువారు ఇటు పోలిని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తూ ఉంటారు. అందుకని చాలామంది ఈ పోలి దీపాలను అమావాస్య రోజున కాకుండా మరునాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటారు. ఇది పోలి స్వర్గం వివరం. కార్తీక మాసం దీపాలను వెలిగిస్తే బొందుతో స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్నది తర్వాత మాట. ఆచారాన్ని పాటించాలన్న మనసు ఉన్నప్పుడు మార్గం దానంతట అదే కనిపిస్తుందని చెప్పడం ఈ కథలోని ఆంతర్యంగా తోస్తుంది. భగవంతుని కొలుచుకోవడానికి కావాల్సింది శ్రద్ధే కాని ఆడంబరం కాదని సూచిస్తుంది. అన్నిటికీ మించి అహంకారంతో సాగే పూజలు ఎందుకు కొరగానివని హెచ్చరిస్తుంది. అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత ఉండాలన్న నీతిని బోధిస్తుంది. అందుకే ప్రతి కార్తీక మాసంలోనూ ప్రతి తెలుగు ఇంట్లోనూ పోలి స్వర్గం కథ వినిపిస్తూనే ఉంటుంది.